ఈ యొక్క proddatur పట్టణంలో హిందువులంతా భక్తితో, శ్రద్ధతో వినాయక చవితి ఉత్సవాలు జరుపుకోవాలని నేను ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా హిందూ సంప్రదాయాలు, ఆచారాల ప్రకారం ఎక్కడ కూడా మనకు ఆంక్షలు కానీ, అవాంతరాలు కానీ ఎవరు కూడా పెట్టే అవకాశం లేదు, పెట్టకూడదు. ముఖ్యంగా పోలీసు వారు చెప్పినట్టు ఇతర ప్రార్థనాలయాల దగ్గర మన మంగళ వాయిద్యాలు కానీ, మన హిందువుల నినాదాలు కానీ ఆపమని చెప్పే అర్హత ఎవరికి లేదు. కాబట్టి ఎవరైనా అటువంటి చర్యలకు పూనుకుంటే, ఆంక్షలు విధించాలనుకుంటే అది జరగని పని. ఖచ్చితంగా మనం హిందూ పద్ధతిలో మనం నిస్సంకోచంగా మన యాత్రను మనం కొనసాగించాలని నేను కోరుతా ఉన్నా. ఆ విధంగా ఎవరైనా అవాంతరాలు, అభ్యంతరాలు చెప్పినట్టయితే ఖచ్చితంగా మేము ఎదుర్కొంటాం, ఖండిస్తాం. కాబట్టి ఎవరు కూడా ఈ విషయంలో జోక్యం చేసుకోకూడదు. అంటే పరమ పవిత్రమైన వినాయక చవితి ఉత్సవాలకు ఆటంకాలు కలిగించే విధంగా ఎవరు కూడా మాట్లాడొద్దని, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఈ విధమైన ఆంక్షలు పెడితే ఖచ్చితంగా మేము ఎదుర్కొంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. గౌరవ జిల్లా ఎస్పీ గారు కూడా, మన పెద్దలు విశ్వ హిందూ పరిషత్ వారు, జిల్లా BJP అధ్యక్షులు అందరూ కలవడం జరిగింది. వారికి అందరూ కూడా కలిసి ఈ విధంగా proddaturలో ఆంక్షలు పెట్టడం జరుగుతూ ఉందని చెప్పారు. కాబట్టి వారు కూడా సానుకూలంగా ఉన్నారు. కాబట్టి ఎటువంటి ఆంక్షలనైనా మనం పాటించాల్సిన అవసరం లేదు. నిస్సంకోచంగా మనం మన యాత్ర శోభాయాత్రలను కొనసాగించాలని నేను విజ్ఞప్తి చేస్తే, ఉత్సవ కమిటీ సభ్యులు ఉన్నారో వారి మీద బైండ్ ఓవర్ పెడతామని బెదిరించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైనా అటువంటి చర్యలు పూనుకుంటే మేము ఖచ్చితంగా మీ నిరసన వ్యక్తం చేస్తాం. రాబోయే రోజుల్లో కూడా మీరు హిందువుల మీద ఎటువంటి ఆంక్షలు విధించినా కూడా ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం. ఖచ్చితంగా మీరు అటువంటి చర్యలకు పూనుకోవద్దు. మిగతా మతాల వారి ఉత్సవాల్లో మీరు నిమ్మకు నీరెత్తినట్టు ఉండి, గోవధ విచ్చలవిడిగా జరుగుతున్నా చూసి చూడనట్టు ఉండి, కేవలం హిందూ పండుగల మీదనే మీరు ఆంక్షలు విధించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం. ఖచ్చితంగా దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మేము అనుమతించే ప్రసక్తి లేదు. మా పద్ధతి ప్రకారం, మా సాంప్రదాయం ప్రకారం మేము వెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
జై గణేష్.
ధన్యవాదాలు.
జై గణేష్.